Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to one more vlog. ఏంటి నిన్ననే కదా వీడియో పోస్ట్ చేశారు, మళ్ళీ వెంటనే పెట్టాను అని అనుకుంటున్నారా? అవునండి, యాక్చువల్గా మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ అనమాట ఇంకా. సో ఓకే, మామిడి పళ్ళు పట్టుకొచ్చారన్నమాట మావయ్య గారు అయితే రెండు రోజుల ముందేని. ఈ స్టీల్ కుక్వేర్కి సంబంధించిన కార్డ్బోర్డ్ బాక్స్ ఉంది కదా, ఈ విధంగా యూజ్ అయింది అని చెప్పేసి ఇంకా మామిడి పళ్ళు అయితే అందులో పెట్టేశాను. బంగినపల్లి మామిడి పళ్ళు అలానే కలెక్టర్ కాయలు రెండు పట్టుకొచ్చారు. అంటే బంగినపల్లి కాయలు అయితే ఆఫ్టర్ వన్ వీక్కి మళ్ళీ ఎక్కువ తీసుకొచ్చారు. వర్షాలు పడుతున్నాయి కదా, ఏమవుతాయంటే డ్యామేజ్ అవుతాయి, లేదు అంటే గాలికి పళ్ళు కింద పడిపోతాయి అని చెప్పి ఎర్లీగా తీసుకొచ్చేసారు. సో ఇది మటండి. అండ్ ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. అంటే రెడీగా ఉంది, ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టాం కదా ముందు రోజు. సో దోశలు వేద్దామని. ఇది వచ్చేసి సాఫ్రాన్ వాటర్ అన్నమాట. అండ్ ఇది వచ్చేసి మింట్. నేను మంచిగా ఫ్రెష్ చేసేసి నీట్గా దాన్ని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను మింట్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడానికి. యాక్చువల్గా నేను ఈ సాఫ్రాన్ వాటర్ అనేది పిల్లలతో నేను ప్రెగ్నెంట్గా ఉన్న టైంలోనే తీసుకోలేదు అసలు. బట్ ఈ టైంలో తీసుకుంటున్నాను అంటే దానికోసం చాలా మంచిగా నేను సెర్చ్ చేశాను. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అండ్ స్కిన్ కూడా చాలా గ్లోయిగా షైనీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది అని చెప్పేసి చూశాను. సో స్కిన్ కేర్కి సంబంధించి ఎవరైనా కేర్ తీసుకోవాలనుకుంటే ఇది బెస్ట్ ఆప్షన్. ఇలా వన్ గ్లాస్ తీసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నార్మల్ వాటర్ తీసుకుంటాను అనమాట. గోరువెచ్చగా తీసుకుంటే సాఫ్రాన్ వాటర్ అనేది హెల్త్కి చాలా మంచిది. సో దానికోసం నేను గూగుల్ అది కూడా చూసిన తర్వాత నాకు నచ్చి తీసుకుంటున్నాను. బట్ చాలామంది వేడని అంటారు, కానీ నేను చూసిన వాటిల్లో అయితే అలా వేడి కాదు అని చదివాను. బట్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడకపోవచ్చు. ఓకే, ఆల్రెడీ టైటిల్లో చూసారు కదా, మా డాడీ వచ్చారు. డాడీ వచ్చిన తర్వాత అదిగో పిల్లల కోసం అది ఇంట్లోకి ఏదో స్నాక్స్ అవి పట్టుకొచ్చారు. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అనేది అదే టైంలో ప్రిపేర్ చేస్తూ ఉంటుంటే డాడీ వచ్చారు. ఇంకా పిల్లలకి డాడీకి కూడా బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తున్నాను.
ఇలాంటి టైంలో అంటే ఏదైనా కొంచెం వర్క్ ఉంది నాకు అని అనిపిస్తే ఆ రోజు ఏం చేస్తానంటే డైట్ పక్కన పెడతాను. అంటే ఏదైనా ఒక వన్ ఆర్ టూ దోశ అలా తింటానమాట, కొంచెం రిలీఫ్గా ఉంటుంది అని చెప్పి. వర్క్ ఎక్కువ ఉంటుంది ఒక్కో రోజు, ఒక్కో రోజు ఉండదు. బట్ కావాలనుకుంటే మనం ఫుడ్ తినాలనుకుంటే తినచ్చు. దోశ అనేది చాలా థిన్గా వేసుకుంటాం కదా దోశ, కొంచెం పేపర్ దోశ లాగా, అదైతే పెద్ద ప్రాబ్లం ఉండదు. మరీ ఎక్కువగా మనం మందంగా వేసుకునేటట్టుగా కాకుండా అయితే. అండ్ డాడీకి అయితే ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నాను. ఆల్రెడీ మార్నింగ్ టమాటా చట్నీ చేస్తాను. కరెక్ట్ టైంకి వచ్చారు డాడీ అని చెప్పేసి, లేదు ఇంటి దగ్గర తినొచ్చాను అన్నారు. అయినా సరే తీసుకోండి డాడీ అని చెప్పి పెట్టాను. అయినా సరే హెవీ అయిపోయింది అన్నట్టుగా ఫీల్ అయ్యారు. బట్ అయినా సరే మనం ఊరుకోలేం కదా, వాళ్ళకి ఎంత పెట్టినా కూడా సరిపోద్దో లేదో వాళ్ళు మొహమాటంగా తింటున్నారేమో అన్న ఫీలింగ్లో ఉంటూ ఉంటాం. కానీ అలా అని చెయ్యి ఊరుకోలేదు కదా. డాడీ ఈ దోశ చాలా వేడిగా ఉంది ఇది తినండి, లేదంటే ఈ ఆయిల్లో చక్కగా గారెలు చాలా బాగున్నాయి ఇది తినండి అని చెప్పి ఇది ఇవంతా కూడా మా అమ్మ నుండి వచ్చినాయి అన్నమాట మాకు. అమ్మ వాళ్ళ అల్లుళ్ళకి ఇలానే పెట్టేస్తుంది అన్నమాట, ఇబ్బంది పెట్టేస్తుంది ఒక్కోసారి. మా గోదావరి వాళ్ళకి చాలా ప్రేమ అభిమానం ఎక్కువ కదా, మీకు ఆల్రెడీ చాలామందికి తెలిసే ఉంటుంది గోదావరి వాళ్ళ గురించి. వంటలు వండరు అంటే చాలా హడావిడిగానే వండుతారు, అలానే ప్రేమగా ఆప్యాయంగా పెడతారు కూడా వడ్డించడాలు అవి కూడాని. సో అది మాట అండి. అలా డాడీకి ఒక వేడిగా దోశ తినండి డాడీ అంటే వద్దని చెప్పి ఇంకా రిత్విక్కి కేసేస్తే అమ్మో నాకు హెవీ అవుతుందా అన్నట్టుగా వాడు ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. అండ్ కిషాంత్కి ఒక ముద్ద పెడితే మా పెద్ద మనవాడికి కూడా పెడతాను అని చెప్పి డాడీ వాడికి కూడా పెట్టారు. ఈలోపు ఇంకా నా పనిలో నేనున్నాను. దోశలు ఇంకా వేస్తున్నాను అలా కంటిన్యూస్గా. అంటే ఇంకా కిషాంత్ తినలేదు. అండ్ అలానే ఇంట్లో హెల్పర్ కూడా ఉంది, లక్ష్మి ఉంది అన్నమాట. తనకి కూడా బ్రేక్ఫాస్ట్ అనేది డైలీ ఇస్తాను. కొన్ని సందర్భాల్లో తినేస్తుంది తను, లేదు అంటే ఇంటికి పట్టుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఆ రోజు ఇంకా ఇంటికి పట్టుకుని వెళ్ళిపోతాను, బాక్స్లో పెట్టండి అంటే సో బాక్స్లో పెట్టేస్తున్నాను. సో ఇది మాట అండి. తర్వాత నేను కూడా ఎందుకో ఆకలిగా అనిపించి తినాలని అనుకుని ఒక వన్ ఆర్ టూ దోశలు అలా వేసుకున్నాను అనమాట. టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం, అందుకోసం రెండు దోశలు వేసుకుని తినేసాను. అండ్ లక్ష్మి అయితే వెళ్ళిపోతానండి అంది, తనకి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. డాడీ అయితే తినడం కంప్లీట్ అయిపోయింది. డాడీకి ఇప్పుడు కాఫీ కలుపుతానని చెప్పి అన్నాను. యాక్చువల్గా తిన్న వెంటనే కాఫీ అలవాటు అనమాట. అయితే టీ అయితే మధ్యాహ్నం కొంచెం పదకొండు పదకొండున్నర ఆ టైంలో తాగుతారు. ఎర్లీగా వచ్చారు కదా అందుకని నేను కాఫీ కలిపి ఇచ్చేస్తున్నాను అనమాట. అండ్ నేను ఇక్కడ వేసుకున్నటువంటి నా నైట్ వేర్ ఉంది కదా, అండ్ ఈ స్కర్ట్ కూడా చాలామంది నిన్నటి వీడియోలోని అడిగారు. ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇవ్వకపోయినా కానీ పర్సనల్గా ఇచ్చాను, బట్ ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇందులో స్కర్ట్స్లోనే ఏంటంటే చాలా టైప్స్ ఉన్నాయన్నమాట, కలర్స్ అన్నీ కూడా. నా దగ్గర ఒక ఫైవ్ టు సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఎప్పుడైనా ఇలా టీ షర్ట్స్తో పేరప్ చేసుకుని అలా వేసుకుంటూ ఉంటాను, కంఫర్ట్గా ఉంటుందన్నమాట.
సో ఒక్కొక్కసారి ఒక్కో టైపు నైట్ డ్రెస్సెస్ అయితే అయితే ప్యాంట్స్ టు టీ షర్ట్స్ వేసుకుంటాను, లేదు అంటే స్కర్ట్ టీ షర్ట్స్ వేసుకుంటూ ఉంటాను అనమాట. అంటే ఎప్పటి నుంచో వేసుకుంటున్నాను, ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుండి. ఈ బ ఈ మధ్యన నేను మీకు వీడియోలో కనిపించడం వల్ల ఇప్పుడు మీకు కొంచెం కామెంట్స్ ఏ పెడుతున్నారు తెలుస్తుంది. సో ఇంతకుముందు వీడియోలో కూడా ప్లాజో వేసుకున్నాను. ప్లాజోస్ అంటే ఇంట్లో ఉండేటువంటి మనం డ్రెస్సెస్ మీద ఈ కుర్తీస్ మీద వేసుకునేటువంటి వాటి మీదే టీ షర్ట్ కూడా అలా పేరప్ చేసి వేసేసుకుంటూ ఉంటాను. అలా ఎంతమందికి అలవాటు ఉందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. అలానే చాలామంది అడుగుతూ ఉంటారు మీరు ఇది ఆఫ్లైన్ ఆన్లైన్ అని చెప్పి. బట్ ఒక ఒక కుర్తీ పైన ఉండేటువంటి ప్లాజోస్ అయితే నేను అలా అన్నింటి మీదకి చాయిస్బుల్గా వేసేసుకుంటాను. ఇది. అండ్ డాడీ అయితే కాఫీ చాలా హెవీ ఇచ్చేసావు తల్లి, ఎందుకు ఇంత ఇచ్చావు అని చెప్పంటే, కప్పు చిన్నదే డాడీ పర్వాలేదు ఎంత క్వాంటిటీ ఉండదు తాగేయండి అని చెప్పి అన్నా అనమాట. ఇంకా సో మా హెల్పర్కి అయితే నేను బ్రేక్ఫాస్ట్ అనేది ఇచ్చేసాను, తను వెళ్ళిపోయింది. అండ్ అదే టైంలో అనుకోకుండా మిల్క్ ప్యాకెట్ తీసుకుని మా వాచ్మెన్ వాళ్ళ పాప వచ్చింది అన్నమాట, తనకి కూడా బ్రేక్ఫాస్ట్ అనేది పెట్టించాను. సో ఇదే అండి. సో యాక్చువల్గా రోజు సండే. సో ఈరోజు లంచ్ స్పెషల్స్ అయితే నాటుకోడి కూర అండ్ అలానే నాకైతే బ్రౌన్ రైస్. సో ఇవి వచ్చేసి అయితే కార్జం, లివర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఎగ్స్ ఇవన్నీ కూడా ఫ్రై పెట్టాను. వాటి కాంబినేషన్లో రసం పెట్టాను. సో ఇది మాట అండి. నేను పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. ఇంకా డాడీ భోజనం
రారా నువ్వు కూడా.
వాళ్ళు ఇంకా తిన్నంటున్నారు, నువ్వు చేసారు డాడీ, వాళ్ళు ఇంకా చేయనంటున్నారు.
మూతుంది.
నెక్స్ట్ చెక్ పాయింట్ అయితే వచ్చేసినాం.
టైమే వన్ థర్టీ అయిపోయింది. నువ్వు చేసే
రా నువ్వు కూడా.
పెట్టానా నాన్న నీకు?
నాకు కూడదమ్మా ఎక్కుతే తేడా చేస్తున్నాను.
సరే అయితే ఓకేనండి, భోజనాలు అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. అది చేసిన ఒక అరగంటకి ఇక్కడ మజ్జిగ అనేది కలుపుతున్నాను అనమాట. అప్పుడప్పుడు మనం తీసుకునేటువంటి మజ్జిగలో రెగ్యులర్గాని ఇలా కరివేపాకు అనేది వేసుకోవడానికి ట్రై చేయండి. చాలా ఒక నాలుగు లేక ఐదు ఆకులు వేసుకున్నా పర్లేదు ఒక మనిషికి. సో ఒక ముగ్గురు నలుగురు చేసుకుంటే పదిహేను ఇరవై ఆకులు అనేవి వేసుకుంటే, అంటే ఈ కరివేపాకులు అనేవి వేసుకుంటే మంచిది. ఈ విధంగా తీసుకోవడం వలన మన హెల్త్కి, స్కిన్కి, హెయిర్కి ఇంపార్టెంట్గా చాలా చాలా మంచిది కాబట్టి ఇది ఒక మంచి ఆప్షన్ అన్నమాట. సో కొద్దిగా పెరుగు అనేది మిక్సీ జార్లో వేసుకుని నేను ఇక్కడ వాము, జీలకర్ర, సోంపు మూడింటిని లైట్గా దోరగా ఫ్రై చేసి ప్యాన్ ఫ్రై చేసి పొడి కొట్టినటువంటి పౌడర్ అండ్ అలానే సాల్ట్, కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకుని ఫిల్టర్ చేసుకుని ఇంకా అందులో వాటర్ అనేది కూడా మిక్స్ చేసేసి గ్లాసెస్లోకి సర్వ్ చేస్తాను. చాలా చాలా హెల్దీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇంకా మీకు కావాలనుకుంటే ఒక చిన్న పచ్చిమిర్చిని కూడా వేసుకుంటే కొంచెం మసాలా బటర్ మిల్క్ లాగా ఉంటుందన్నమాట. టేస్ట్ బాగుంటుంది. మజ్జిగ తాగలేని వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తాగుతారు, టేస్టీగా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. సో లంచ్ అయిపోయిన తర్వాత డాడీ కాసేపు పడుకున్నారన్నమాట. అండ్ ఈవినింగ్ వరకు ఉన్నారు. అలా మంచిగా టైం స్పెండ్ చేసి చాలా కబుర్లు చెప్పుకున్నాము. టీ పెట్టించాను, తాగేసి ఇంకా స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయారు. పసర్లపూడి లంక మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయారు అనమాట. అండ్ ఇంకా పిల్లలైతే ఇక్కడ ఆటలు మొదలు పెట్టేశారు, కాసేపు ఆడుకుంటున్నారు. బిల్డింగ్ బ్లాక్స్ తోటి ఈ విధంగా గన్ లాగా తయారు చేశాడు రిత్విక్ అయితే, చాలా బాగుంది అని చెప్పి అన్నాను. వాళ్ళ ఆటలు చూడండి.
ఓకేనండి, కాసేపు అలా వీడియో ఏదో పోస్ట్ చేశాను అనమాట ఆ రోజు. కామెంట్స్ అవి చూసుకుంటూ రిప్లై అది ఇస్తున్నాను అనమాట. అండ్ తర్వాత అయితే గ్రేప్స్ తీసుకొచ్చారు డాడీ. గ్రేప్ జ్యూస్ చేస్తున్నాను పిల్లలకైతేని. ఎప్పుడైనా మనం కూడా తీసుకోవచ్చు, బట్ జ్యూసెస్ అనేవి హెల్దీ కాదు. జ్యూసెస్ కంటే కూడా మనం ఫ్రూట్స్ అనేవి డైరెక్ట్గా తినడం అనేది చాలా మంచిది. సమ్మర్ టైం కాబట్టి మనం బయట తీసుకునేటువంటి జ్యూసెస్ కంటే ఇంట్లో మనకు మనంగా ప్రిపేర్ చేసుకునేటువంటివి బెస్ట్. ఎందుకంటే బయట అయితే చాలా వాళ్ళు షుగర్ ఇవన్నీ కూడా మిక్స్ చేస్తారు కాబట్టి హెల్త్కి మంచిది కాదు. కాబట్టి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అయితే వీటిల్లో కొన్ని సందర్భాల్లో డేట్ సిరప్ వేస్తాను, లేదంటే హనీ వేస్తాను అనమాట. షుగర్ అసలు యాడ్ చేయను, ఎందుకంటే ఇంతకుముందు జ్యూసెస్ చేస్తున్నప్పుడు కొంతమంది కామెంట్స్ పెట్టారు, సో మీరు ఇలా జ్యూసెస్లో షుగర్ వేస్తారా ఏంటి అని చెప్పి. బయటే వద్దని అనుకున్నప్పుడు ఇంక ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు కూడా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవాలి, కానీ ఆ షుగర్ ఇవన్నీ కూడా యాడ్ చేయడం వలన హెల్తీ కాదనుకున్నప్పుడు స్కిప్ చేయడం మంచిది కదా అనే ఉద్దేశంలో డేట్ సిరప్స్ వేస్తుంటాను ఎక్కువగా. అయితే ఏ జ్యూసెస్ అయినా తీసుకుంటున్నప్పుడు ఇలా స్ట్రెయిన్ చేసి ఫిల్టర్ చేసి తీసుకోవడం మంచిది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్లోని స్నేక్ ప్లాంట్ ఉంది అని చెప్పాను కదా. డాడీ రిత్విక్ వచ్చినప్పుడు మొక్కలకి వాటరింగ్ చేసినప్పుడు స్నేక్ ప్లాంట్కి ఎక్కువ వాటర్ వేయడంతో అది నిద్రించిపోయింది అనమాట. అందుకోసం నేను వేరే ప్లాంట్ అనేది పెట్టాను, అది చూపించాను అక్కడ. సో ఈవినింగ్ అయింది, మొక్కలకి నీళ్ళు పెట్టేస్తున్నాను.
ఓకేనండి, టుడే వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు వీడియోస్ చూస్తుండండి. Take care, bye bye.